Hi everyone, welcome to my channel Divya Kankanti. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి peanut laddu ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఎంతో హెల్తీ అండ్ టేస్టీగా ఉండేటువంటి ఈ లడ్డు నేను ఈరోజు పల్లీలు అండ్ నువ్వులు యూజ్ చేసి చేస్తున్నాను అనమాట. ఈ చలికాలంలో తప్పకుండా అందరూ తినవలసినటువంటి లడ్డు అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా మీడియంలో స్టవ్ పెట్టేసి ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, మనం కొద్దిగా రోస్ట్ చేస్తుంటేనే పల్లీల పైనటువంటి పొట్టు ఇలా పైకి వచ్చేస్తుంది అనమాట. పొట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీలు వచ్చేసి మన హార్ట్కి చాలా మంచిదండి. హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. కొలెస్ట్రాల్ లెవెల్ కూడా తక్కువగా ఉంటుంది ఇందులో. అండ్ ఈ పల్లీల్లో వచ్చేసి హెల్దీ ఫ్యాట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా పొట్టు అంతా పోతుందన్నమాట. బాగా రోస్ట్ చేసుకోవాలి. బ్లడ్ షుగర్ని కూడా మేనేజ్ చేస్తుంది పల్లీలు తినడం వల్ల. మనం రోజు డైట్లో మనం తినే ఫుడ్లో పల్లీలు ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను సపరేట్గా. తర్వాత వచ్చేసి అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు కూడా చిటపటలాడే వరకు మీడియంలో ఫ్లేమ్ పెట్టేసి బాగా వేయించుకోవాలి. నువ్వులు వచ్చేసి మనకు బోన్ హెల్త్కి చాలా మంచిదండి. గర్ల్స్ అయితే తప్పకుండా తినాలి. పీరియడ్స్ ఇరెగ్యులర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఐరన్ ఉంటుంది కాబట్టి కాల్షియం ఐరన్ బాగా ఉంటుంది. హెయిర్కి కూడా నువ్వులు చాలా మంచివి అన్నమాట. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. కాకపోతే ఇందులో నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. బెల్లం చాలా తక్కువగా యూజ్ చేసి తినొచ్చు అనమాట. ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయితే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఓవర్గా కూడా ఫ్రై అవ్వద్దండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను సపరేట్గా. ఈ పల్లీల పైన చాలామంది పొట్టు తీస్తారంటారు, బట్ పొట్టులో కూడా మనకి ప్రోటీన్ ఉంటుందండి, తీయాల్సిన అవసరం లేదు. నేను నార్మల్గా చట్నీ చేసినా కూడా తీయను అనమాట. పొట్టు కూడా మనకి చాలా మంచిది హెల్త్కి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తంని పల్లీలని నువ్వులని మిక్సీలోకి తీసుకుంటున్నాను.
At least weekly three times laddu తిన్నా, ఈ నేను చేసేటువంటి లడ్డు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులోకి ఫ్లేవర్ కోసం నేను నాలుగు ఇలాచీలు యాడ్ చేస్తున్నాను. వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఒకటేసారి పట్టకూడదు, ముద్దలాగా అయిపోతుంది. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఒక ఒకసారి తిప్పి ఆఫ్ చేసి మళ్ళీ తిప్పి ఆ విధంగా పట్టుకోవాలి. వన్ కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి బెల్లం యాడ్ చేసి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది మిక్సీని. ఈ విధంగా మొత్తం మిక్చర్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. ఇందులోకి నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఎంతో హెల్దీగా టేస్టీగా ఉండేటువంటి ఈ లడ్డు పిల్లలకు కూడా చేసి పెట్టండి, హెల్త్ బాగుంటుంది. ఆడవాళ్ళు కూడా కంపల్సరీగా తినాలండి. నువ్వులు వాడుతున్నాం కాబట్టి బోన్ హెల్త్కి చాలా మంచిది. చలికాలంలో అయితే కంపల్సరీగా తినాలి, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది ఇందులో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే please subscribe to my channel. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ విధంగా మొత్తం పౌడర్ని మనం లడ్డూలాగా చుట్టు పెట్టుకుంటే సరిపోతుంది.